జపాన్ పర్యటన ముగించుకుని సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు శంషాబాద్ ఎయిర్పోర్టులో కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ఇక కాసేపట్లో కమాండ్ కంట్రోల్ సెంటర్కు సీఎం రేవంత్ రెడ్డి చేరుకుంటారు. భారత సమ్మిట్ ఏర్పాట్లపై మంత్రులు, ఉన్నతాధికారులతో ఆయన సమీక్షించనున్నారు. ఈ నెల 25, 26 తేదీల్లో హైదరాబాద్ హెచ్ఐసిసిలోని నోవెటాల్లో భారత సమ్మిట్ 2025 పేరుతో ప్రపంచ స్థాయి సదస్సు నిర్వహించనున్నారు. ఈ సమ్మిట్కు 100 దేశాల నుంచి 450 మందికి పైగా ప్రతినిధులు హాజరు కానున్నారు. ఈ సదస్సులో కాంగ్రెస్ అగ్రనేతలు ఖర్గే, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ పాల్గొననున్నారు. ఈ సందర్భంగా భారత సమ్మిట్పై సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు, ఉన్నతాధికారులతో చర్చించనున్నారు. జపాన్ పర్యటన ముగించుకుని సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు శంషాబాద్ ఎయిర్పోర్టులో కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ఇక కాసేపట్లో కమాండ్ కంట్రోల్ సెంటర్కు సీఎం రేవంత్ రెడ్డి చేరుకుంటారు. భారత సమ్మిట్ ఏర్పాట్లపై మంత్రులు, ఉన్నతాధికారులతో ఆయన సమీక్షించనున్నారు. ఈ నెల 25, 26 తేదీల్లో హైదరాబాద్ హెచ్ఐసిసిలోని నోవెటాల్లో భారత సమ్మిట్ 2025 పేరుతో ప్రపంచ స్థాయి సదస్సు నిర్వహించనున్నారు. ఈ సమ్మిట్కు 100 దేశాల నుంచి 450 మందికి పైగా ప్రతినిధులు హాజరు కానున్నారు. ఈ సదస్సులో కాంగ్రెస్ అగ్రనేతలు ఖర్గే, రాహుల్ గాంధీ, కేసు వేణుగోపాల్ పాల్గొననున్నారు. ఈ సందర్భంగా భారత సమ్మిట్పై సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు, ఉన్నతాధికారులతో చర్చించనున్నారు. ఇక ఈ వ్యవహారానికి సంబంధించి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు. శ్రీనివాస్,
తెలంగాణ ప్రభుత్వం రేపు ఎల్లుండు హెచ్ఐసిసి నోవాటెల్ హోటల్ వేదికగా భారత్ సమ్మిట్ పేరిట ఒక పెద్ద సదస్సు నిర్వహించబోతుంది. దాదాపు 100 దేశాలకు చెందిన 450 మంది ప్రతినిధులు హాజరు కాబోతున్నారు. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు కొద్దిసేపటి క్రితమే కమాండ్ కంట్రోల్లో మంత్రులతో సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. మనకు తెలుసు, ఏదైతే పెహల్గాంలో ఉగ్రదాడి నేపథ్యంలో దేశం మొత్తం కూడా అలర్ట్గా ఉంది. అన్ని చోట్ల కూడా రెడ్ అలర్ట్ జారీ చేశారు. అన్ని చోట్ల కూడా భద్రతా సిబ్బందిని పెంచారు. అదేవిధంగా ఎయిర్పోర్ట్లలో కూడా నిఘాను పెంచడం జరిగింది. సో ఈ నేపథ్యంలో రేపు ఎల్లుండి జరగబోయే ఏదైతే భారత్ సమ్మిట్ పేరిట జరుగుతున్న మహా సదస్సు అవుతుందో సదస్సు కూడా పెద్ద ఎత్తున పోలీసులు బలగాలను మోహరించాలి, భద్రత మీద దృష్టి సారించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు రేపు ఎల్లుండి జరగబోయే భారత్ సమ్మిట్లో తీసుకోవాల్సిన చర్యలు, భద్రతాపరమైన చర్యలు కావచ్చు, అదేవిధంగా సమ్మిట్లో ఏ ఏ అంశాల మీద చర్చకు వస్తున్న వాటి మీద కావచ్చు, అదేవిధంగా మంత్రులు ఏం నిర్వహించాలి అనే బాధ్యత మీద కావచ్చు, అన్నిటి మీద కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సమీక్షలో మంత్రులకు ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు. అదేవిధంగా అధికారులు ఏం చేయాలి అన్న దాని మీద కూడా ఈ సమ్మిట్లో అన్న దాని మీద కూడా ఇక్కడ ముఖ్యమంత్రి వారికి ఒక వే చెప్పబోతున్నారు. కమాండ్ కంట్రోల్ వేదికగా కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉన్నతాధికారులు, అదేవిధంగా మంత్రులు కూడా చేరుకోవడం జరిగింది. సదస్సుకు సంబంధించిన సమీక్ష ప్రారంభమైంది. 100 దేశాలకు సంబంధించిన ప్రతినిధులు హాజరు కాబోతున్నారు. అందులో ముఖ్యంగా ఏదైతే ఏఐసిసికి సంబంధించిన ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటుగా రాహుల్ గాంధీ హాజరు కాబోతున్నారు. అదేవిధంగా కేసీ వేణుగోపాల్ కూడా ఈ సదస్సులో హాజరు కాబోతున్నారు. తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న ఈ సదస్సుకి ప్రధానంగా ఏదైతే తెలంగాణలో పెట్టుబడులను ఆహ్వానించే దిశగానే ఈ సదస్సు ఉండబోతుందని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఇప్పటికే జపాన్ పర్యటన ముగించుకుని వచ్చిన రేవంత్ రెడ్డి ఏదైతే హైదరాబాద్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు పెట్టుబడుల కోసం వారిని ఆహ్వానించడం జరిగింది. ఆ దిశగా జపాన్ ప్రభుత్వం కూడా స్పందించింది, పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రావడం జరిగింది. రేపు జరగబోయే ఈ పెద్ద సదస్సులో కూడా ప్రధానంగా పెట్టుబడుల లక్ష్యంగా ఈ సదస్సు ఉండబోతుందని తెలుస్తుంది. పెద్ద ప్రపంచ దేశాలకు సంబంధించిన 100 దేశాల ప్రతినిధులు హాజరు కాబోతున్నారు కాబట్టి హైదరాబాద్ను అదేవిధంగా తెలంగాణను ప్రపంచ పటంలో ఒక గుర్తింపుకు తీసుకురావాలి, పెట్టుబడుల కేంద్రంగా చేయాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన. ఆ దిశగానే అడుగులు వేస్తుందని ప్రభుత్వం కూడా చెబుతుంది. కాబట్టి ఇప్పుడు జరగబోయే ఈ సమీక్షా సమావేశంలో ఈ అంశాలన్నింటి మీద కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు, మంత్రులకు ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు. Sravanthi.
Thank you Srinivas.